ప్రస్తుత రోజుల్లో అందరికీ ప్రధాన సమస్య అధిక బరువు. అధిక బరువు ఉన్నవారికి కలిగే అసౌకర్యాల్లో ముందుకు తన్నుకొచ్చిన పొట్ట కూడా ఒకటే. భారీగా పెరిగిన పొట్టని తగ్గించుకోవడం కోసం అనేక మంది తమకు తెలిసిన పద్ధతులను పాటిస్తూనే ఉన్నారు. కొంతమంది పొట్టను తగ్గించుకోవడానికి ఆసుపత్రుల చుట్టూ తిరిగి కొత్త రోగాలను కూడా తెచ్చుకుంటున్నారు. అధిక బరువు వల్ల చాలా మంది మానసికంగా కూడా బాధపడుతున్నారు. సాధారణంగా మన శరీరంలో కొవ్వు అధికంగా పెరిగిపోవడం వల్ల మనకి పొట్ట పెరిగిపోతుంది. అదే క్రమంలో మన శరీరంలో కొవ్వు పెరిగిపోతుంటే మనకి వివిధ రకాల ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కిడ్నీ, గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును తగ్గించుకోవడానికి రకరకాల ఎక్సర్సైజ్లను ప్రయత్నిస్తుంటారు. వాటితో పాటు ఒక సింపుల్ ఎక్సర్సైజ్ ని రోజుకి 5 నిమిషాల పాటు చేస్తే మన శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వుని 30 రోజులలో తగ్గించుకోవచ్చు. పైన ఫోటోలో చూపించిన విధంగా నేలపై పడుకుని మోచేతులను, కాలి వేళ్లను ఆధారంగా చేసుకుని శరీరం మొత్తాన్ని పైకి లేపాలి. అలానే కొద్దిసేపు ఉండాలి. ఇలా చేయడం వల్ల పొట్ట భాగంలో పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. ఈ ఎక్సర్సైజ్ వల్ల కొవ్వు కరగడంతో పాటు కండరాలు కూడా పటిష్టంగా అవుతాయి. ఈ ఎక్సర్సైజ్ ని ప్లాంక్ ఎక్సర్సైజ్ అని అంటారు. ఇలా నెల రోజులు చేస్తే శరీరంలో పేరుకుపోయిన కొవ్వును పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఈ ఎక్సర్సైజ్ వల్ల బాడీ కూడా ఫిట్ గా ఉంటుంది.